రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల అమానుషంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఆరోపించారు. భూమినే నమ్ముకొని తరతరాలుగా జీవిస్తున్న గిరిజనుల భూములను లాక్కొని ఫార్మా కంపెనీలకు కట్టబెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నారని ఆమె ఆరోపించారు. లగచర్ల బాధితులతో కలిసి బీఆర్ఎస్ నేతలు ఢిల్లీ వెళ్లి జాతీయ మానవ హక్కుల సంఘాన్ని కలిసి ఫిర్యాదు చేశారు. అధికారులు, పోలీసులు బలవంతంగా సంతకాలు పెట్టించాలని ప్రయత్నిస్తే దానిని కొందరు యువకులు ప్రతిఘటించారని సత్యవతి రాథోడ్ అన్నారు. ఈ ఘటనను రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూతద్దంలో పెట్టి చూస్తుందని విమర్శించారు. లగచర్ల రైతులను అరెస్ట్ చేసి కొడుతున్నారని ఆమె మండిపడ్డారు. ఈ విషయాన్ని రాష్ట్రపతి దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నామని సత్యవతి రాథోడ్ వెల్లడించారు.
वो जमीन के लिए पहला से बहुत लड़ाई हो रहा है। पहला से इधर उधर भाग दौड़ भाग दौड़ किया है।
अच्छा,
ये वो कलेक्टर का पास गया और तिरुपति रेड्डी का पास गया, कोई सीएम का भाई कोई ख्याल नहीं, हाँ कोई ख्याल नहीं कर रहा है।
तिरुपति रेड्डी बोले तो सीएम का भाई, सीएम का भाई, ओके।
इतना वो धरना कर रहा है, मीटिंग कर रहा है, कोई ख्याल नहीं कर रहा है। हम लोग को कोई रिस्पेक्ट कुछ बोल रहा है नहीं, किधर जाएगा तुम्हारा, कुछ नहीं जाएगा।
कलेक्टर क्या बोलते हैं?
ड्रोन घूम रहा है रोज, बोलेगा तो नहीं, किधर घूम रहा है ड्रोन, नहीं घूम रहा है ड्रोन।
अच्छा, yes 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 yes.
हाँ, मैं देख रहा है ना रोज बाहर, हाँ मैं बाहर घूम के देख रहा है ना, मैं बाहर बैठता है ना, किधर घूम रहा है, कुछ नहीं आता है। ऐसा करके दो चार बार बोल के हम लोग को बाहर भगा दिया। इतना बरसात हो रहा है, बरसात में उसका कलेक्टर ऑफिस में शाम के जाके उधर
ये झ- झमेला कब से चल रहा है, कितने दिन से?
नौ महीना हो गए।
లగచర్లలో ప్రభుత్వ ప్రజాస్వామ్యబద్ధంగా భూసేకరణ చేపట్టడం లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం తెలిపారు. ఏకపక్షంగా ప్రభుత్వం భూసేకరణ చేయాలని చూస్తుందని ఆరోపించారు.
రైతాంగానికి రెండు పంటలు పండే భూములు, సారవంతమైన భూములు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి దానికి కూడా గైడ్లైన్స్ ఉన్నాయి. నిస్సారమైన భూములు, ఊరికి దూరంగా ఉండే భూములు ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో మేము వ్యతిరేకించాం. ఎందుకు వ్యతిరేకించాం? హైదరాబాద్ సిటీకి అతి దగ్గరలో ఇబ్రహీంపట్నం ప్రాంతంలో డెన్సిటీ కూడా, ప్రజా సాంద్రత కూడా చాలా ఎక్కువ. అట్లాంటి డెన్సిటీ ఉన్న ప్రాంతాల్లో పెడితే ప్రజల ఆరోగ్యానికి నష్టం. అట్లాంటిది వద్దని మేము వ్యతిరేకించాం. ఇప్పుడు కూడా ఈ కోణంలోనే పరిశీలన చేస్తాం. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, పర్యావరణ ఏజెన్సీలు స్పష్టమైన గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్లైన్స్ అనుగుణంగా జరుగుతుందా లేదా పరిశీలన చేయాలి. అది చేసి ఇది ప్రజలకు నష్టం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు చేయాల్సి వస్తే కూడా భూసేకరణ ఎట్లా జరగాలనే దానికి ఒక గీటురాయి ఉంది. రెండు వేల పదమూడులో కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం వాళ్ళ నష్టపరిహారం ఇవ్వట్లేదు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ టీఆర్ఎస్ఏ ప్రాజెక్టు కోసం మొత్తం మార్చేసింది.
మల్లన్న సార్.
మల్లన్న సాగర్ కోసం మొత్తం మార్చేసింది. రెండు వేల పదహారులో వేరే చట్టం తీసుకొచ్చారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఇప్పటికీ వ్యతిరేకిస్తున్నాం. నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తే కూడా రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు పత్రికల వార్తల ద్వారా తెలుస్తుంది ఏంటంటే అక్కడ తేలిగా పాతిక నుంచి యాభై లక్షల దాకా ఉన్న భూమికి పది లక్షలు నష్టపరిహారం ఇవ్వడానికి ప్రతిపాదిస్తుంది ప్రతిపాదిస్తున్నారు. అది చాలా తప్పు. అది రైతులను దోపిడీ చేయటమే. కాబట్టి దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం.
రాష్ట్రంలో హైడ్రా కూల్చివేతలు మళ్లీ కొనసాగుతున్నాయి. సంగారెడ్డి జిల్లాలో ఉదయం మరిన్ని కూల్చివేతలు మొదలయ్యాయి. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో ఎనిమిది వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్న నిర్మాణాన్ని నేలమట్టం చేశాయి. భారీ యంత్రాలతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు అమీన్పూర్ పరిధిలోని పలు నిర్మాణాన్ని కూల్చివేశారు. ఈ క్రమంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు సమీపంలో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. కాగా రహదారిని కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారని కాలనీ వాసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకున్నట్లు హైడ్రా అధికారులు చెబుతున్నారు. ధాన్యం రైతులకు బోనస్ వస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరం రాజీనామా చేస్తామని మాటకు కేటీఆర్ కట్టుబడి ఉంటారా అని స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రశ్నించారు. జనగామ జిల్లా జాఫర్గఢ్లో బోనస్ అందుకున్న రైతులతో కలిసి సీఎం చిత్రపటానికి ఎమ్మెల్యే పాలాభిషేకం చేశారు. రైతుల ఖాతాల్లో ప్రభుత్వం బోనస్ జమ చేస్తోందని రాజీనామా విషయంపై ఆలోచించాలని కేటీఆర్కు సూచించారు. భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. దళారులకు ధాన్యం విక్రయించొద్దని రైతులకు సూచించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకైనా బోనస్ ఇచ్చినట్టుగా నిరూపిస్తే బీఆర్ఎస్ సంబంధించిన మొత్తం ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తామని చెప్పిండు. నేను జఫర్గఢ్ వేదిక నుంచి కేటీఆర్ గారిని అడుగుతున్నా, ఎవరైతే రైతులు ధాన్యం అమ్ముకున్నారో అందులో కొంతమందికి ఇవాళ బోనస్ వచ్చిందని రైతులే స్వయంగా చెప్పారు. దానిపైన మీరన్న మాటకు కట్టుబడి రాజీనామా చేస్తారా లేదో ఆలోచించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అధికారం పోయిందనే అక్కసుతో అధికారం ఇన్ని రోజులు చెలాయించిన వాళ్ళు, ప్రజలను మర్చిపోయి అహంకారంతో వ్యవహరించిన వాళ్ళు, తెలంగాణ వనరులను దోచుకున్న వాళ్ళు ఇవాళ ప్రభుత్వం పైన విరుచుకపడుతున్నారు, ముఖ్యమంత్రి పైన విరుచుకపడుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కానీ, రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీకి కానీ ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలని కానీ, రైతులు బాగుపడాలని కానీ, దానికి కావలసిన సహాయం మేము అందిస్తామని కానీ ఒక్కరోజు కూడా మాట్లాడతలేదు. అనునిత్యము ప్రభుత్వం పైన విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారు.
రాష్ట్రంలో వరి సాగు పెరగడానికి కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదని సీఎం రేవంత్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆక్షేపించారు. ఎల్లంపల్లి మిడ్ మానేరు నుండి నీటి పంపింగ్ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కాదా అని ప్రశ్నించారు.
తెలంగాణ డెక్కన్ పీఠభూమి ఎత్తైన ప్రాంతాల్లో ఉన్నది. గోదావరి నది అది ప్రవహించేది మీన్ సీ లెవెల్కి లోయర్ లెవెల్లో ప్రవహిస్తుంది. దాన్ని లిఫ్ట్ చేయడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. ఎల్లంపల్లి నుండి వర్షాలు లేటుగా పడ్డప్పుడు జూన్ జూలైలో లిఫ్ట్లు పెట్టలేదు. రైతుకు ధైర్యం ఇచ్చింది ఎవరు? గత ప్రభుత్వం, తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారు.
Hyderabad Banjara Hills police station పరిధిలో కారు బీభత్సం సృష్టించింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ఒకటిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పంజాగుట్ట నుండి బంజారాహిల్స్ రోడ్ వైపు వెళ్తుండగా డివైడర్పై దూసుకు వెళ్లి కరెంటు పోల్ను ఢీకొట్టింది కారు. టాటా జీబ్రా కారు నడుపుతున్న డ్రైవర్ నిద్రమత్తులోకి వెళ్లడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం జరిగినప్పుడు కారులో ముగ్గురు ప్రయాణిస్తున్నారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు దర్శించుకున్నారు. ఉదయం అభిషేక పూజల్లో పాల్గొన్న మంత్రికి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ప్రధానాలయ ముఖమండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేశారు. అనంతరం మంత్రికి తీర్థప్రసాదం, స్వామివారి చిత్రపటంను ఆలయ ఈవో భాస్కరరావు అందజేశారు. అంబర్పేట్ చే నంబర్లోని మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో జరిగిన సీనియర్ బీఆర్ఎస్ నేత రాము యాదవ్ కుమార్తె ఉషా నాగరాజు వివాహానికి B R S party working president K T R హాజరై దంపతులను ఆశీర్వదించారు. స్థానిక Amberpet M L A Kaleru Venkatesh, Bagh Amberpet corporator Padma Venkatreddy, Amberpet corporator Vijay Kumar Goud తదితరులు ఆయన వెంట ఉన్నారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సర్పంచులను అరెస్ట్ చేయడాన్ని తెలంగాణ సర్పంచుల సంఘం ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఖండించారు. వారం కిందట యాదాద్రి భువనగిరి జిల్లా సంఘం మూసి పరిశీలన పేరుతో వచ్చిన సీఎం జిల్లా సర్పంచులను అరెస్ట్ చేయించి వచ్చి వెళ్లిపోయారని తెలిపారు. నిన్న వరంగల్లో ముందస్తు అరెస్ట్ చేసి విజయోత్సవ సభ జరుపుకుని వెళ్లిపోయాడన్నారు. ఇవాళ వేములవాడ పర్యటన దృష్ట్యా అర్ధరాత్రి సర్పంచులను అరెస్ట్ చేయించారన్నారు. ఇది ప్రజాపాలన లేక నిర్బంధాల పాలన అని మండిపడ్డారు.
మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా గ్రామాలలో అక్కడ ఆ జిల్లాకు సంబంధించిన సర్పంచ్లను అర్ధరాత్రి అరెస్టు చేస్తున్నారు. మొన్న మూసి పర్యటన పేరు మీద యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న సర్పంచులను అందరినీ అరెస్టు చేసిరు. ఈరోజు అదేవిధంగా సిరిసిల్ల రాజన్న జిల్లాకు చెందిన సర్పంచులను అర్ధరాత్రి తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు పర్యటన చేస్తే స్వాగతాలు పలికేటట్టు ఉండాలి, కానీ నిర్బంధాలతో అరెస్టులతో చేస్తున్నారు. అది సర్పంచులు ఏమన్నా టెర్రరిస్టులా, సర్పంచులు ఏమన్నా తీవ్రవాదులా, సర్పంచులు ఏమన్నా ఉగ్రవాదులా, సర్పంచులు ఏమన్నా దొంగలా, సర్పంచులు ఏమన్నా రౌడీ సీటర్లా? సర్పంచులు చేసిన గ్రామాలలో అభివృద్ధి పెండింగ్ బిల్లులని ఈ ప్రభుత్వాన్ని అడగడమే పాపమా? ఎప్పటికైనా మార్చుకొని ప్రజలకు సేవ చేసే విధంగా మీ పరిపాలన కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఐదంతస్తుల భవనం పక్కకు ఒరిగింది. బిల్డింగ్ కూలిపోతుందని భయాందోళనకు గురైన జనం ప్రాణభయంతో పరుగులు తీశారు. ఆ బిల్డింగ్లో ఉంటున్న వారు ఉన్నపలంగా బయటపడ్డారు. సెల్లార్ కోసం భారీ గుంత తవ్వడంతో మంగళవారం రాత్రి లక్ష్మణ్కు చెందిన నాలుగు అంతస్తుల బిల్డింగ్ కాస్త పక్కకు ఒరిగింది. దీంతో అందులోని కిరాయిదారులు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు. మూడో అంతస్తులోని ఇక్బాల్ హుస్సేన్ అనే వ్యక్తి భయంతో పైనుండి కిందకు దూకాడు. దీంతో తీవ్రంగా గాయపడ్డ హుస్సేన్ను స్థానికులు ఆసుపత్రికి చేర్పించారు. చుట్టుపక్కల బిల్డింగ్లలో ఉంటున్న వారు ఆందోళనకు గురయ్యారు. విషయం తెలిసి అక్కడికి చేరుకున్న పోలీసులు, హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యగా చుట్టుపక్కల ఇండ్లల్లో ఉంటున్న వారిని కూడా ఖాళీ చేయించారు. పక్కకు ఒరిగిన బిల్డింగ్ను హైడ్రాలిక్ మిషన్ సాయంతో కూల్చివేత చేపట్టారు.
ఏం చెప్పాలి సార్, మా మా ఇల్లు కూలిపోయింది సార్. ఇల్లు పోయి- పక్కన బునాది తీసిండు. ఆయన బునాది తీయడం వల్ల మా ఇల్లు తీసేసేయాలని గవర్నమెంట్ అన్నారు సార్. అయితే మేము అది బ- తీయకపోతే చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే సరే ఇబ్బంది అని చెప్పి మేము తీసేయడానికి ఒప్పుకున్నాం. మేము ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాం సార్. అప్పులు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం. దా- మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు చదువుకైనా అప్పులు తీసుకొచ్చి కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే సార్. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి. రెండు సంవత్సరాలు అయింది సార్.
ఎన్ని సంవత్సరం? రెండు సంవత్సరం.
రెండు సంవత్సరాలు అయింది.
పక్కన సెల్లార్ తవ్వుతున్న ఆయన ఏం చెప్పు మీకేమి?
మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అసలు ఆయన అక్కడ ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు.
ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు.
ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసిండు.
తర్వాత వచ్చి అడిగినాం సార్. అడిగితే మీ జాకి ఏమి ఇబ్బంది కాదు, మా మా దాంట్లో మేము తీసుకుంటున్నాం అని చెప్పారు సార్. చెప్పారు. లేదు, తెలియదు మేడం.
మీరు ఇక్కడే ఉంటారమ్మా అదే బిల్డింగ్లో?
మేము ఈ మధ్యనే పిల్లల చదువు గురించి అని చెప్పి మణికొండ కిరాయికి వెళ్ళినాం సార్.
ఇలా చాలా అదృష్టం. ఇవాళ మన సిద్దిక్ నగర్ బిల్డింగ్ టిల్ట్ అయ్యి పడిపోలేదు, పడిపోతుండే. దాంట్లోకించి ఇద్దరు మరి రాత్రి పడిపోయే పడిపోతుందని చెప్పి దుంకి ఒకరికి కాలు ఫ్రాక్చర్ అయింది, ఒకరి చేతి ఫ్రాక్చర్ అయింది. ఆ, నిజంగా పడిపోయి ఉంటే ఒక ఇరవై ముప్పై మంది చనిపోతుండే. చాలా అసలు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అరవై గజాలు డెబ్బై గజాలు ఉన్నటువంటి వంద గజాలు ఉన్నటువంటి ప్లాట్లకి జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు చేసింది. మరి అధికారులు ఏం చేస్తారు? మేము పదే పదే చెప్పినాం, ఇవాళ కాదు ఈడ కాదు, మేము జీ- అయ్యప్ప సొసైటీ చెప్పినాం, గురుకుల ప్లాట్ చెప్పి గోకుల ప్లాట్ చెప్పినాం, గురుకుల ట్రస్ట్ ట్రస్ట్ లో కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా అధికార పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా బాధ్యత వహించాలి. ఆ, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిర్రు. ఇవాళ నేను చెప్తున్నా, ఇది క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా పూర్ కన్స్ట్రక్షన్, వాళ్ళు ఇన్డెప్త్ కూడా పోలేదు. ఇది చాలా మరి రేపు ఫర్దర్ గా ఫ్యూచర్ లో చాలా ఇటువంటి బిల్డింగ్లు పడిపోయే ఆస్కారం ఉంది.
హైదరాబాద్ వాసులను భయపెట్టే మరో విషయం వెలుగులోకి వచ్చింది. యాసిడ్తో అల్లం పేస్ట్ తయారు చేస్తున్నారు. సోనీ జింజర్ గార్లిక్ పేరుతో దాన్ని నగర చుట్టుపక్కల ఉన్న హోటళ్లకు సరఫరా చేస్తున్నారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయినపల్లిలో అల్లం పేస్ట్ తయారీ కేంద్రంపై తాజాగా టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేశారు. ఈ దాడులతో విషయం వెలుగులోకి వచ్చింది. అల్లం పేస్ట్ తయారీ కేంద్రం నుండి టాస్క్ ఫోర్స్ అధికారులు పదిహేను వందల కిలోల కల్తీ అల్లం పేస్ట్ స్వాధీనం చేసుకున్నారు. ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. మహమ్మద్ షకీల్ అహ్మద్ అనే వ్యక్తి ఈ దందా సాగిస్తున్నట్లు టాస్క్ ఫోర్స్ అధికారులు గుర్తించారు. అల్లంకు బదులు సిట్రిక్ యాసిడ్, ఉప్పు, పసుపులు ఉపయోగిస్తూ అల్లం లేకుండానే పేస్ట్ తయారు చేస్తున్నారని అధికారులు వివరించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం T T D chairman B R Naidu మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ సీఎం నివాసంలో కలిశారు. రేవంత్ రెడ్డికి శాల్వా కప్పి పుష్పగుచ్చం అందించారు. శ్రీవారి ప్రసాదాన్ని సీఎంకు అందించారు. ఇరువురు కాసేపు మాట్లాడుకున్నారు. తెలంగాణ భక్తుల దర్శనం కోసం తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చే లేఖలను టీటీడీ పరిగణలోనికి తీసుకునే అంశంపై చర్చించి ఉంటారని భావిస్తున్నారు. B R Naidu B R S working president కేటీఆర్ను కలిశారు. తెలంగాణ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇచ్చే లేఖలను పరిగణలోనికి తీసుకోవాలని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. అలాగే తెలంగాణలోని దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. గత ప్రభుత్వం గడీల మధ్యన పాలించగా ఇవాళ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, యావత్ క్యాబినెట్ ప్రజల మధ్య పాలన చేస్తుందని డిప్యూటీ సీఎం అన్నారు. రాష్ట్రంలో విద్య, వైద్యంపై ప్రజా ప్రభుత్వం దృష్టి నిలిపిందని తెలిపారు.
పాలకులు పాలన చేస్తే ఈరోజు ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజాప్రభుత్వంగా ప్రజలతో మమేకమై నిత్యం మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా ఈరోజు ప్రజా పాలనలాగా తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి విషయం మీరు స్పష్టంగా చూస్తూ ఉన్నారు. ఆ ప్రజా పాలన ప్రజల ఆలోచనల నుంచి వచ్చినటువంటి అవసరాలు, అవకాశాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒక పాలసీగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసింది. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్య, వైద్యం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిన వైనం కూడా మీకు తెలియదు కాదు. పెద్ద ఎత్తున చదువుకునేటువంటి విద్యార్థులకి బంగారు భవిష్యత్తు అందించి ప్రపంచంతో పోటీ పడేటట్టుగా చేయటం కోసమే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఈరోజు ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేనంత పెద్ద ఎత్తున పక్కా ప్రణాళికతో ఇంటర్నేషనల్ స్కూల్స్కు తగ్గకుండా ఇంగ్లీష్ మీడియంతో అన్ని సకల వసతులతో ఈరోజు నిర్మాణ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టి ముందుకు పోతున్న విషయం కూడా మీకు తెలిసిందే. అలాగే నేటి చిన్నారులు, నేటి బాలురు, నేటి చదువుకునే విద్యార్థులే రేపటి భవిష్యత్తు. వారు పౌష్టికాహారంతో ఆరోగ్యంగా ఎదిగితేనే ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతో మేము అందరం ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మంత్రిమండలి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అందరూ ఆలోచన చేసి ఈరోజు పెద్ద ఎత్తున డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచి గత పది పన్నెండు సంవత్సరాలుగా పెరిగిన ధరలకు అనుగుణంగా ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితుల్లో ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ డైట్ ఛార్జెస్ కూడా పెంచి వాళ్ళు పౌష్టికాహారంతో ఎదగాలని ఆలోచన.
అంబర్పేట దేవస్థానం సేవా సమితి ఆధ్వర్యంలో బొడ్రాయి పునఃప్రతిష్ఠించారు. ఈ పూజా కార్యక్రమాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణలోని ప్రతి గ్రామంలో గ్రామ దేవతలతో పాటు బొడ్రాయిని కూడా పూజ చేసే సంప్రదాయం ఉందని కేంద్ర మంత్రి అన్నారు. గ్రామంలో ఏ ఉత్సవాలు నిర్వహించినా బొడ్రాయికి పూజ చేసి ఉత్సవాల్ని ప్రారంభించుకునే సంప్రదాయం ఉందని కిషన్ రెడ్డి తెలిపారు. బోనాలు, బతుకమ్మ ఏ పండుగ చేసినా బొడ్రాయికి పూజ చేసి బొడ్రాయి ఆశీస్సులు అందుకొని ఆయా కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటామన్నారు. మన సంప్రదాయం ప్రకారం బొడ్రాయి లేని గ్రామాలు ఉండకూడదన్నారు. బొడ్రాయి ఉంటే ఆ గ్రామం సుసంపన్నంగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటుందన్నారు. ఎలాంటి విపత్తు ఆ గ్రామానికి రాదని ఓ నమ్మకం, ప్రజల విశ్వాసమని చెప్పారు.
ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో, ప్రత్యేకంగా తెలంగాణలో కూడా ప్రతి గ్రామంలో గ్రామ దేవతతో పాటు మరి బొడ్రాయి కూడా ఉండేటువంటి సాంప్రదాయం ఉంది. ఎందుకంటే గ్రామంలో ఏ ఉత్సవాలు నిర్వహించినా ముందు బొడ్రాయికి పూజ చేసే ఉత్సవాలు నిర్వహించే సాంప్రదాయం ఉంది. ముఖ్యంగా బతుకమ్మ పండుగ చేసినా, బోనాల పండుగ చేసినా విధిగా బొడ్రాయి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ఆశీస్సులు తీసుకుంటాం మనం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మనం ముఖ్యంగా ఈరోజు గ్రామాలలో మరి బొడ్రాయి లేనటువంటి గ్రామం ఉండకూడదు అంటారు. కాబట్టి గ్రామాల్లో బొడ్రాయి ఉంటే ఆ గ్రామము రక్షింపబడుతుందని, ఆ గ్రామానికి ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకుండా, ప్రకృతి వైపరీత్యాలు రాకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనేటువంటి నమ్మకం మనకున్నది. ఆ రకంగా ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి సంవత్సరము బొడ్రాయి పూజ చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు మన అంబర్పేటలో కూడా ఒక గ్రామంలాగా ఉంటాము. అక్కడ రాజకీయాలు ఏమైనా, కులాలు ఏమైనా, అన్ని వర్గాల ప్రజలందరం కూడా ఒక గ్రామీణ వాతావరణంలో కలిసిమెలిసి జీవనం కొనసాగించేటువంటి సాంప్రదాయము అంబర్పేటలో ఉంది. ఈరోజు బొడ్రాయిని పునఃస్థాపితం చేసుకుంటున్నటువంటి సందర్భంగా అత్యంత వైభవంగా అంబర్పేటలోని మరి అక్కలు, చెల్లెళ్ళు, మాతృమూర్తులు అందరూ కలిసి బోనాలు ఎక్కిస్తున్నారు. పునఃస్థాపితం చేసుకున్నాము. అత్యంత వైభవంగా ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ యొక్క ఉత్సవాలకు రూపకల్పన చేసినటువంటి దేవాలయ కమిటీకి, అదేవిధంగా అంబర్పేట ప్రజలకు నేను ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైన పాసం అశోక్ గౌడ్, బుడ్డా సత్యనారాయణను ఘనంగా సత్కరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని డీసీసీ అధికార ప్రతినిధి, తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బొంగు వెంకటేష్ గౌడ్ అన్నారు. పాంచ్ న్యాయ్ గ్యారంటీలను ఐదు నెలల్లో అమలు చేశారని ఆయన అన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్ ఇచ్చారని, గత బీఆర్ఎస్ పాలనలో రైతులను కలవకుండా ఫామ్ హౌస్కి పరిమితమై ఉన్నారని, దళితులను దగా చేసి రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది అన్నారు. హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ల నియామకానికి సహకరించిన టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Hyderabad market committee director Budda Satyanarayana మాట్లాడుతూ కష్టపడ్డ కార్యకర్తలకు సరైన ప్రతిఫలం ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని అన్నారు.
ఈరోజు తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైనటువంటి భాషం అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రస్తుతం మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షులు బుడ్డా సత్యనారాయణ గారు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైనందుకు రాష్ట్ర అసోసియేషన్లో వారికి ఘనంగా శాలువతో సన్మానం చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటువంటి పార్టీ.
మార్కెట్లో ఒక కొత్త రూపం తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతోటే ఈరోజు మేము అక్కడ మాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది. నేను ఒక అట్టడుగు కులానికి చెందినటువంటి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కులానికి చెందినటువంటి ఒక ట్రైబ్స్, మరి ఆ కులానికి కూడా ఈరోజు ఒక అవకాశం కల్పించిందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ వల్ల అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏదైనా మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ తల దించుకున్నా సరే సమస్య లేదు, చేయాలనే ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎల్బీ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మధుయాస్కి గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మిత్రులారా. ముఖ్యంగా ఏదైతే మా మా మీద ఒక నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మంత్రి konda surekha మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల నటుడు నాగార్జున ఫ్యామిలీ గురించి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో వివాదంగా మారిన విషయం తెలిసిందే. అదేవిధంగా konda surekha ఓ మహిళ మధ్య జరిగిన సంభాషణ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ కావడంతో వార్తల్లో నిలిచారు. అందులో కూతురుతో మంత్రి konda surekha మాట్లాడుతూ, ఈరోజు మా అందరి పండుగ ఉంది, బిర్యానీలు తెప్పిస్తున్నాం చిన్న పాప పేరుతో, మా టీం అంతా కూడా ఇవాళ ఫుల్ ఎంజాయ్, బిర్యానీ ఉంటే బీర్ ఉంటుంది కదమ్మా పాపం, అఫీషియల్గా సెలబ్రేషన్స్ అంటే అఫీషియల్గా ఇచ్చేది, ఇక అన్అఫీషియల్గా అంటే అని అన్నారు. అదేవిధంగా మరో వీడియోలో ఎవరు ఎక్కువ డ్యాన్స్ చేస్తే వాళ్లకు మందు ఎక్కువ అని మంత్రి చెప్పడం ఉంటుంది.
మందు ఏరులై పారుతుంది. అక్కడ వరంగల్లో కొండా మురళి మందు ఏరులై పారిస్తున్నారు, ఇక్కడ konda surekha పారిస్తున్నారు అని కూతురు సుస్మితా పటేల్ వీడియోలో అంటారు. ఇప్పుడు ఆమె మాట్లాడిన వీడియో కాల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. జనగణనలో కులగణన చేపట్టాలని పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదున రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి మహాసభను జరుపుతున్నామని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
మొన్న మొన్న ముగ్గదొడినటువంటి కొరియాలో తిరుగుబాటు వచ్చింది. అక్కడ ప్రజలందరూ ఎక్కడ ఎప్పుడైతే తిరుగుబాటు వచ్చిందో, వాళ్ళ హక్కుల కోసమైతే పోరాడిరో వారికి వాటా ఈరోజు అన్ని రంగాల్లో లభిస్తుంది. ఇక్కడ భారతదేశంలో వేల సంవత్సరాల చరిత్ర, నాగరికత ఉంది. కానీ ఈ వర్గాలకు అన్యాయం జరుగుతూనే ఉంది. కులం పేరు మీద, మతం పేరు మీద, వర్గం పేరు మీద, వర్ణం పేరు మీద వివక్షత చూపుతూ ఈ కులాలను దోసుకుంటున్నారు. అయితే బీసీ కులాల్లో ఈరోజు నాయకత్వం పెరిగింది, చైతన్యం వచ్చింది. మేము అనేక పోరాటాలు చేసిన తర్వాత మనం చదువుకునే హక్కు కోసం పోరాడాం, హాస్టల్ పెట్టించుకున్నాం, స్కాలర్షిప్లు పెట్టించుకున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించుకున్నాం, అనేక స్కీములు పెట్టించుకొని మన పిల్లలందరూ ఈరోజు చదువుతున్నారు. చైతన్యమైంది, ఉద్యోగాలు వస్తున్నాయి, డెవలప్మెంట్కు ప్రాసెస్కు స్టార్ట్ అయింది. ఇప్పుడైనా మన రంగ చైతన్యవంతమైన ఈ సొసైటీ లోపల ఇప్పుడైనా మనం పోరాడి అన్ని రంగాల్లో మన వాటా మనకు దక్కాలే. మనం ఎంతో, మన జనాభా ఎంతో, మన జనాభా ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో బీసీ కులాలు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాత్ర వహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
హైదరాబాద్ శివార్లో అపార్ట్మెంట్లు, ఫార్మా ల్యాండ్ కట్టిస్తామని లక్షలు వసూలు చేసింది ఆర్జే వెంచర్స్. నారాయణఖేడ్, ఘట్కేసర్, పటాన్ చెరువు, కర్తనూర్ ప్రాంతాల్లో అపార్ట్మెంట్స్, ఫార్మా ల్యాండ్ పేరిట ఆర్జే వెంచర్స్ ప్రముఖులతో ప్రకటనలు చేయించాయి. ఆర్జే వెంచర్స్ తీరా చూస్తే ఇప్పుడు బోర్డు తింపేశారని బాధితులు బషీర్బాగ్లోని సీసీఎస్ ముందు ఆందోళనకు దిగారు. డబ్బులు కట్టిన వారు నాలుగేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Venture M D Bhaskar Gupta, director Sudharani మాటలు నమ్మి దాదాపు ఆరు వందల మంది సుమారు నూట యాభై కోట్లు కట్టామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు అడిగినా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. గట్టిగా అడిగితే చెక్కులు ఇచ్చారు, కానీ అవి కూడా బౌన్స్ అయ్యాయని ఆర్జే వెంచర్ బాధితులు వాపోతున్నారు. ఆర్జే వెంచర్స్ ఆస్తులు అమ్మి తమకు న్యాయం చేయాలని కోరుతున్నాము. సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంచర్ కార్యాలయం సైబరాబాద్ పరిధిలో ఉందని, ఫిర్యాదు అక్కడ పోలీస్ స్టేషన్లో చేయాలని అధికారులు సూచించారు.
విపరీతంగా యాడ్స్ ఇచ్చేసి, కోటి గారితో వేరే వాళ్ళతోటి యాడ్స్ ఇప్పించేసి, నారాయణఖేడ్ కారాముంగిలో యాడ్స్ ఇప్పించేసి అమౌంట్ కలెక్ట్ చేశారు. డెవలప్మెంట్ లేదు, బిల్డింగ్స్ కట్టట్లేదు. ఘట్కేసర్ లేదు, కర్దనూరు లేదు, కారాముంగి లేదు, నారాయణఖేడ్ లేదు. అది మెయిన్ ప్రాబ్లం. అది
ఎంత కలెక్ట్ చేస్తారు ఒక్కొక్కరు?
దాదాపుగా ఇప్పుడు అంటే ఈ అమౌంట్స్ మనతో పాటు ఇంకా మంది ఉండేవాళ్ళు ఒక ఫిఫ్టీ క్రోర్స్ నుంచి ఎక్కువ ఉండొచ్చు, ఫిఫ్టీ క్రోర్స్ అబవ్ ఉండొచ్చు. మొత్తం ముప్పై ఈ ఐదు ప్రాజెక్టులు.
చేయండి, మాకు వడ్డీ రేటు ఇమ్మంటే మా పది రూపాయల వస్తువుని ఇరవై రూపాయలు చెప్పి అవి తీసుకోండి, మా దగ్గర అయ్యే ఉన్నాయి అనేది ఎంతవరకు న్యాయం మీరే చెప్పాలి. ఇప్పుడు కాంపన్సేషన్ చేయొచ్చు, ఎట్లా చేయాలి? దాంట్లో మళ్ళీ బిజినెస్ చేయకూడదు కదండి. దాంట్లో బిజినెస్ మార్కెట్ వాల్యూ పది రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు ఉంది, ఆ లెక్క బట్టి తీసుకోండి అంటే అసలే పోయింది, వడ్డీ పోయింది. ఇంకా మేము పదివేలు నాలుగు సంవత్సరాల కింద నేను నేను కట్టింది రెండు వేల ఇరవై అక్టోబర్లో, నేను ప పదిహేను లక్షలు రెండు వేల ఇరవై అక్టోబర్లో కట్టా, రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై ఆరు లక్షలు కట్టా, మొత్తం నా యాభై లక్షలు ఉన్నాయి. ఇప్పటికి దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. బ్యాంకులో పెట్టిన నా డబ్బులు ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. సో మా మేమేమంటాం, మీరు ఏమన్నా చేసుకుని మా మా డబ్బులు మాకు.